జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో 1991, 1992 పూర్వ విద్యార్థుల సమ్మేళనము ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇప్పుడు రకరకాల హోదా స్థాయిలో ఉన్న అప్పటి విద్యార్థులు, ఇప్పుడు పదవి విరమణ పొంది శేష జీవితం గడుపుతున్న అప్పటి ఉపాధ్యాయుల గురువులు పాల్గొని వారి వారి గత స్మృతులను గుర్తు చేసుకుంటూ గురు శిష్యులు సంబరాన్ని పండుగలా జరుపుకున్నారు. అప్పటి విద్యార్థిని ప్రశాంతి ఇప్పుడు ప్రజాప్రతినిధి జెడ్పీటీసీగా ఉంటూ రాజకీయ రంగంలో సేవ చేయడం చాలా ఆనందంగా ఉందని పలువురు కొనియాడారు. అప్పటి పీఈటీ ఇప్పుడు అదే పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు రఘుపతి రెడ్డి మాట్లాడుతూ ఆ శిష్య బృందం ఇప్పుడు చదువుకున్న పాఠశాలను మర్చిపోకుండా స్కూలుకు 85,000 రూపాయలతో కమాన్ గేట్ చేయించడం మరియు పేదవారికి ఆర్థిక సహాయం చేయడం చాలా గర్వంగా ఉందని విద్యార్థులు పొగిడారు. ఈ కార్యక్రమంలో అప్పటి గురువులు పూర్ణచందర్, రాజిరెడ్డి, భగవంతరావు, రామయ్య, విమలాదేవి పాల్గొని విద్యార్థులకు మార్గదర్శనం చేశారు.
విరాళాలు ప్రకటించి Naveen 10,000, N Padmakar Reddy 5.
Batch విద్యార్థులందరూ చాలా సంతోషంతో ఒక 100 మంది విద్యార్థులకు పైగా ఏబీసీ శిక్షణ ఉన్నటువంటి విద్యార్థులు కొడిమ్యాలను పాఠశాలను 27 సంవత్సరాల కింద ఉన్నటువంటి విద్యార్థులు, చదివినటువంటి విద్యార్థులు జ్ఞాపకం ఉంచుకొని అప్పటి ఉపాధ్యాయునైన నేను ఇప్పుడు హెడ్ మాస్టర్గా కూడా మరి అధ్యక్షత వహించి 20 మంది విద్యార్థుల ఉపాధ్యాయులకు వాళ్ళు ఘనంగా సన్మానం చేసి మరి వారిని గుర్తుంచుకొని మరి పాఠశాల లోపల ఒక మంచి నీతి నియమంతో క్రమశిక్షణతోటి పాల్గొన్నటువంటి అప్పటి విద్యార్థులు ఇప్పటి విద్యార్థులకు ఆదర్శంగా మరి ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసి వారు ఒక నెల రోజుల నుంచి గత నెల రోజుల నుంచి కష్టపడి ఒక మంచి రూపాన్ని తీసుకొచ్చి స్కూల్కి గేటు మరియు కమాను మరియు కలరు, తర్వాత ఇంకా ఆర్థిక సాయం విద్యార్థులకు ఆర్థిక సాయం చేసుకుంటూ ఈ బ్యాచ్ ఏ బ్యాచ్ చేయనటువంటి విధంగా మార్గదర్శకంగా ఒక మంచి ఆర్చిని తయారు చేయడం అనేది మా విద్యార్థులకు మా పాఠశాలకు ఎప్పటికీ గుర్తుంచుకునేటువంటి విషయం. మరి ఇట్లా విద్యార్థిని ఈ మాజీ విద్యార్థులు ఇట్లే సంఘ సేవ చేసుకుంటూ వాళ్ళ బ్యాచ్ లో ఉన్నటువంటి పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అట్నే హెల్ప్ చేసుకుంటూ అక్కడి నుంచి మాకు ఇప్పటికిప్పుడు కూడా ఫోన్లు వస్తున్నాయి. మరి మా ఇటువంటి కార్యక్రమం మేము కూడా ఏమైనా చేపడతాం సార్ బడి తరఫున అని చెప్పి అని జరగడం జరుగుతుంది. మరి ఇది ఆదర్శంగా తీసుకొని 91, 92 బ్యాచ్ను ఇంకా ముందు ముందు కొన్ని కార్యక్రమాలు కూడా చేపడతాం. మరి ఈ విధంగా చేసినందుకు ఆ 100 మంది విద్యార్థులంతా మరి వాళ్ళు మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మా పాఠశాల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతే కదా సార్.